అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. Amaravati ఏదైతే ఇష్యూ ఉందో ఆ ఇష్యూకు సంబంధించి పోలీసు తుళ్ళూరు పోలీసులు ఇప్పటికే కేసు ఫైల్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఏ వన్గా కృష్ణ జర్నలిస్ట్ కృష్ణంరాజు గారిని పెట్టడం జరిగింది. ఆయన ఆ రోజు కే ఎప్పుడైతే కేసు పెట్టారని తెలిసిందో ఇమ్మీడియట్గా ఇంటికి తాళం వేసేసి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడని కూడా తెలుసు మనకు. అట్లాగే విశాఖపట్నంలో దొరికారు, ఆయన తీసుకొస్తున్నారు కూడా కూడా మనకు తెలుసు. అలాగే ఈ బుధవారం అంటే జూన్ పదకొండవ తేదీ సంబంధించి హైకోర్టులో, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం దరఖాస్తు చేసుకున్నట్లు తెలుస్తుంది. ఆ దరఖాస్తులో భాగంగా ఇక్కడ పోలీసులు అరెస్టు చేసి చిత్రహింసలు పెడతారు, కొడతారు, రౌడీ షీట్ కూడా ఓపెన్ చేస్తారు అని ఆయన పిటిషన్లో తెలపడం జరిగింది. దానికి సంబంధించి గురువారం హైకోర్టులో విచారణ జరిగే అవకాశం ఉంది. ఇంతలోనే పోలీసులు అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. హైకోర్టులో ఇచ్చిన ఏదైతే నిర్ణయం మేరకు ఆయన రిలీజ్ చేయడమా లేకపోతే కింది కోర్టు ఇచ్చే రిమాండ్కి అనుగుణంగా పంపి రిమాండ్కి పంపించడం ఏదైనా జరగచ్చు. కానీ ఇక్కడ ఒక సీనియర్ జర్నలిస్టు పోలీసులు కొడతారు, చిత్రహింసలు పెడతారు, రౌడీ షీట్ ఓపెన్ చేస్తారా అంటున్నారంటే ఇక రాష్ట్రంలో సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అంటే పోలీసులు అరెస్టు చేసి కొడతారా, పోలీసులు అరెస్ట్ చేసి చిత్రహింసలు పెడతారా అనేది. అసలు పోలీసులకు అరెస్టు చేసి కొట్టడం తిట్టడం హక్కు లేదు, వాళ్ళకు అసలు అధికారం లేదు అని చట్టాలు చెబుతున్నాయి. ఎందుకు చట్టాలను పోలీసులు అతిక్రమిస్తున్నారు కొందరు, ఎందుకు చిత్రహింసలు పెడుతున్నారు అనేది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇంత చర్చ నడుస్తుందంటే పోలీస్పై ప్రజలకు నమ్మకం పోకముందే ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. తప్పు చేసిన పోలీసులను శిక్ష విధించాలి, ప్రజలకు నమ్మకం కలిగించాలి. కానీ ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళను, ప్రతిపక్ష పార్టీల వాళ్ళని, సామాన్య పౌరులని చిత్రహింసలు పెట్టడం, కొట్టడం ఇదైతే మంచి పద్ధతి కాదు అని మళ్ళీ మళ్ళీ కోరుతున్నాం. ఎందుకంటే ప్రభుత్వంలో అధికారం ఎవ్వరిది శాశ్వతం కాదు. ప్రజలు తలుచుకుంటే ఎవరినైనా ఓడిస్తారనే విషయాన్ని ప్రభుత్వాలు గుర్తెరగాలి. చట్టపరంగా పరిపాలన జరగాలి. రాజ్యాంగం మీకు ఇచ్చిన ఏదైతే అధికారం ఉందో ఆ అధికారం ప్రకారం నడవాలా కానీ రాజ్యాంగాన్ని కాలరాస్తే మాత్రం ప్రజలు గమనిస్తారు అని మరోసారి సవినయంగా తెలుపుతున్నాం. ధన్యవాదాలు.